నా పేరు గంగాధర్ రెడ్డి. మాది పల్నాడు డిస్టిక్, అచ్చంపేట మండలం, చెరుకుంపాలెం గ్రామంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను డ్రిప్ గానికి అప్లై చేశాము. గవర్నమెంట్ వారు నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద మాకు డ్రిప్ పైపులు కానీ ఆ మీటర్ కానీ సప్లై చేశారు. ఎమ్మటే ఇక్కడ చేలో మనం బిగించుకొని ఈ కరివేపాకు తోటకి సేద్యాన్ని అమల్లో పెట్టించాము. ఈ డ్రిప్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, వాటర్ తక్కువ ఉన్న వారికి ఈ డ్రిప్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. మనకి ప్లస్ మనీ సేవ్ అయింది, ప్లస్ మనకి ఎవరితో పని ఉండదు, కూలోళ్ళతో అవసరం ఉండదు, కరెంటు కూడా చాలా తక్కువ సేవ్ అయింది. మనకి డ్రిప్ వల్ల కూడా మెయిన్ వాటర్ అంతా కూడా చేనుకి ఒకే లెవెల్లో వెళ్తుంటుంది, మొక్కలకి బాగా ఉపయోగం. మనకి ఫర్టిలైజర్స్ కూడా ఈ డ్రిప్ ద్వారా ఎక్కించుకుంటూ కావటాన మనకి చాలా మనీ సేవ్ అవుతూ ఉంటుంది.